స్వర్గమే నన్ను స్వాగతించనే పాదాలు మోపగానే.
చాలా కష్టం అండి ఇది. కానీ చాలామంది ఇక్కడికి వర్షం వచ్చినప్పుడు వస్తుంటారు అన్నమాట. సో అలా అయితే రాకండి, చాలా ప్రమాదం. కొంచెం జారుతూ ఉంటుంది అనమాట ఇక్కడ. చాలా జాగ్రత్తగా రావాలి. వాటర్ ఫాల్స్ అనమాట ఇది. చాలా అంటే చాలా దూరం రావాలి. చాలామంది ముందు ఆగిపోతారు. కానీ వర్షాలు వచ్చినప్పుడు మాత్రం ఇక్కడికి రావడం చాలా డేంజర్. ఒక్కోసారి వాటర్ ఎక్కువైపోద్ది అనమాట. సో ఎవరన్నా కొంచెం జాగ్రత్తలు తీసుకుని రావడం చాలా మంచిది.
నన్ను ఇందాక అక్కడ కుక్క పడుకుని ఉంది బండి పక్కనే. చింటు బ్రో నేను బండి తీసుకోవాలి ప్లీజ్ బ్రో లెగ్ బ్రో అంటే లెగిసి వెళ్ళింది పక్కకి. Thank you అన్నాను.
ఈ వాటర్ ఫాల్స్కి మనకి ఎంట్రన్స్ 50 రూపాయలు మాత్రమే. 10 సంవత్సరాలు లోపు వాళ్ళకైతే టికెట్ ఉండదు. తర్వాత వాళ్ళకి మాత్రం 50 రూపాయలు తీసుకుంటారు. మా వెనకాల అన్ని వీడియో చేస్తున్నాడు చూడండి. ఈ పార్కింగ్లో పెట్టేయడమే మంచిది. పైకి వెళ్ళిపోదాం అనుకుంటారు చాలామంది. నాకు తెలిసి అక్కడే పెట్టుకోవడం చాలా మంచిది. ఎందుకంటే మనిషి నడవడానికి కూడా దారి ఉండదు ఇక్కడ. అసలు మామూలుగా రంపచోడవరం నుంచి లోపలికి ఒక 3 కిలోమీటర్లు ఉంటుంది. ఆ శివాలయం దాటాక మనకు ఒక వాటర్ ఫాల్స్ అనమాట అది. చాలామంది వస్తారు. పైన ఎలా ఉన్నది అన్నది నీకు ఈ వీడియోలో చూపిస్తా. కదా బండి కాదు కదా, ఏమీ రాదు లోపలికి. కంపల్సరీ ఇక్కడ నుంచి నడిచి వెళ్ళాల్సింది ఎవడైనా సరే. మధ్యలో కొంత దూరంలో మనకి మెట్లు అయితే దర్శనం ఇస్తాయి. కానీ ఇక్కడ మెట్లతో పాటు కోతులు కూడా దర్శనమిస్తాయి.
ఆడే ఫోన్ చేస్తా.
మన చేతిలో ఏదైనా ఉంటే పట్టుకెళ్ళిపోవడానికి రెడీగా ఉంటాయి.
Cool cool darling.
కొంచెం జాగ్రత్తగా వెళ్ళడం మంచిది. కూల్ డార్లింగ్, కూల్ వన్యప్రాణులు.
మన చేతిలో పప్పల ప్యాకెట్లు ఉన్నాయి, ఏమో వాటి కోసం దెబ్బలాడుకుంటున్నాం. ఇగో అందుకే పొట్ల విడేయను.
వర్షాలకి రోడ్డు జారుతూ ఉంటుంది. చాలా అంటే చాలా జాగ్రత్తగా రావాలి. ఇక్కడ నాచు పట్టేసి ఉంటుంది వాటర్ కూడా. మొత్తానికి రంపచోడవరం జలపాతానికి అయితే వచ్చేసాం. ఇక్కడ ఇంకా జలపాతం దగ్గర శివాలయం కూడా ఉంటుంది, అది కూడా చూపిస్తాను.
చినుకు తాకే చడిలో చిగురు తొడిగే చెలియే విరిసె హరివిల్లు.
ఇది కూడా స్థిరలింగమేనా? అదిగో మూల ఉంది శివలింగం.
మేమైతే ఇక్కడ నుంచి వాటర్ ఫాల్స్ పైకి అయితే ఎక్కుతున్నాం. సుమారు ఒక 500 మీటర్స్ ఉంటుంది. సో ఆ వే ఎలా ఉంటుంది అన్నది చూద్దాం. కానీ మీరు మాత్రం వర్షం వచ్చినప్పుడు అసలు ఇటువైపుకి అయితే రాకండి, చాలా డేంజర్.
చాలా అంటే చాలా దూరం వస్తాం భయ. ఇక్కడ నుంచా కొంచెం దూరం ఉంటుందంట చోడవరంలో. ఇంత పైకి వాటర్ ఫాల్సా? రీచ్డ్. వావ్. రే మూలకలక
పనికట్టుకుని చెక్కి తయారు చేసినట్టుగా ఉంది కదా.
కానీ వాటర్ ఎక్కువ.
అలా తయారు చేసేవారు అనుకుంటా.
మొత్తానికి రీచ్ అయ్యి ఉన్నాం. రంప వాటర్ ఫాల్స్ అనమాట ఇది. చాలా అంటే చాలా దూరం రావాలి, చాలామంది ముందు ఆగిపోతారు. కానీ వర్షాలు వచ్చినప్పుడు మాత్రం ఇక్కడికి రావడం చాలా డేంజర్. ఒక్కోసారి వాటర్ ఎక్కువైపోద్ది అనమాట. సో ఎవరన్నా కొంచెం జాగ్రత్తలు తీసుకుని రావడం చాలా మంచిది.